ఇవాళ మీ తాగనిక నీళ్లు ఉచితంగా హైదరాబాద్ నగరంలో ఎట్లొస్తున్నాయో మీకు అట్లా ఇవ్వాలి అని అంటే ఈ కంటోన్మెంటు సివిల్ ఏరియాను మొత్తం జిహెచ్ఎంసీలో కలపాలి. ఇవాళ మీరు నీళ్ళ పైసలు డబల్ కట్టాల్సి వస్తుంది. ఏదైనా చిన్నదో పెద్దదో 100 గజాలు 200 గజాలు కొనుక్కుంటే రాష్ట్రం అంతా ఒక్క ధర ఉంటే కంటోన్మెంటుల అధిక ధరలునే మీ రిజిస్ట్రేషన్స్. వీటన్నిటికీ కారణం కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలపాలి. మరి ఇవన్నీ సమస్యల్ని పరిష్కరించాలంటే ఇవాళ మీ చేతుల్లోనే ఉంది. మీరు గాడిద గడ్డేసి ఆవుకు పాలు విండితే రావు, గాడిద గడ్డి తినిపోతుంది, ఆవు ఎండిపోతుంది. అందుకే ఇవాళ ఓట్లు టీఆర్ఎస్ అనుకో బీజేపీ అనుకో వేసి సమస్యలు పరిష్కరించమని కాంగ్రెస్ వాళ్ళని అడిగితే అది సాధ్యం కాదు. అందుకే శ్రీ గణేష్ను ఎమ్మెల్యేగా, సునీత మహేందర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మీ సోదరుడిగా, మీ నాయకుడిగా, మీ సమస్యలు తెలిసిన వాడిగా వీటిని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే నాకు సందు సందు గల్లి గల్లి తెలుసు. కంటోన్మెంట్ ప్రాంతం 5 ఏళ్ళు ఎంపీగా ఈ ప్రాంతంలో తిరిగిన డిఫెన్స్ మంత్రుల నుంచి మొదలు పెడితే కంటోన్మెంట్ CEO వరకు మీకోసం కొట్లాడిన. ఇవాళ మీ ప్రాంతానికి ఆసుపత్రి కూడా మూత పడితే నేనే ఆర్మీ ఏరియాల కోవిడ్ అప్పుడు వచ్చి 5 కోట్ల రూపాయలు సొంతంగా ఖర్చు పెట్టి అంబులెన్సులు పెట్టి హాస్పిటల్ తెరిపించిన. బొల్లారం హాస్పిటల్ తప్ప ఈ ప్రాంతంలో మనకు ఆసుపత్రి లేని సమస్య. అందుకే అల్వాల్లో ఉన్న నిర్మాణంలో ఉన్న ఆసుపత్రిని ఎంబడే ఎంబడి పడి మా హనుమంతన్న అర్జెంటుగా అది పూర్తి చేయాలంటే కావాల్సిన నిధులు ఇచ్చి ఇవాళ ఆసుపత్రిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నా. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని మోసం చేసిండు మిమ్మల్ని కేసీఆర్. ఇవాళ అందుకే మా అక్కలు వచ్చిండ్రు. జరసేపు మా అక్కల గురించి నేను మాట్లాడదలుచుకున్నా. అక్క, ఎన్నడన్నా మీరు బస్సులో టికెట్ లేకుండా ఎప్పుడైనా ప్రయాణం చేసిర్రా? ఇప్పుడైతే చేస్తున్నారు కదా. కాంగ్రెస్ వచ్చినాక ఇవాళ అమ్మగారింటికి పోయినా, అత్తగారింటికి పోయినా, యాదగిరి గుట్టకు పోయి మనం దైవ దర్శనం చేసుకున్న బస్సులో ఒక్క పైసా లేకుండా పోతురు కదా అక్క. ఇది ఇందిరమ్మ రాజ్యంలో మనం ఇచ్చింది కాదా? ఇవాళ పేదోళ్ళ ఇళ్లకు మీకు వ్యవసాయ భూములు లేవు, ఉచిత కరెంటు లేదు. నా పాదయాత్రలు వచ్చి పేదోళ్ళు అడిగారు, సార్ భూములు ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు ఇస్తే మా కథ ఏంది చెప్పు అని. అందుకే ఆలోచన చేసి పేదోళ్ళ ఇంటి కరెంటు 1000-2000 వస్తుంటే పేదల ఇండ్లకు 200 యూనిట్లు జీరో బిల్లు ద్వారా మా అక్కల కష్టం, మా అక్కల రెక్కల కష్టం పిల్లల చదువులకు ఉండాలని ఇవాళ 200 యూనిట్లు ఉచితంగా వాళ్లకు కరెంటు బిల్లులు మనము అమలు చేస్తున్నాం. ఇదే కాదు, ఇండ్లు అనేది జీవితకాలము ఆలోచన, జీవితకాలము ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది.
అందుకే 10 ఏళ్ళు నరేంద్ర మోడీ, కేసీఆర్ మోసం చేసిండ్రు. ఇవాళ ప్రతి పేదవాడికి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, రాష్ట్రంలో 4,50,000 ఇండ్లు 22,500 కోట్ల రూపాయలతోటి పేదోళ్లకు ఉచితంగా ఇండ్లు కట్టియాలనుకున్నాం. ఇవాళ కంటోన్మెంట్ పేదోళ్ళకు ఇండ్లు ఇవ్వాలంటే ఇక్కడ మీరు ఎమ్మెల్యే ఎంపీని మీరు గెలిపించుకోవాలి. ఇవాళ ఇదే కాదు, సిలిండర్ అక్క సిలిండరు గతంలో 1200 కొన్నాం, అవునా? ఆ ఎల్ల సోనియమ్మ కట్టెలపై కష్టాలు తీరవనికి దీపం పథకం తీసుకొచ్చి గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి 400 రూపాయలకే అలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు సిలిండర్ ఉండే. కానీ ఇక్కడ ముఖ్యమంత్రిగా కేసీఆర్, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ వచ్చినాక మా అక్కల దగ్గరికి వెళ్ళి గల్లపెట్టెల నుంచి పోపుల డబ్బా నుంచి 1200 రూపాయలు గుంజుకొని మిమ్మల్ని నిండా ముంచి ఆడబిడ్డల ఉసురు కొట్టుకున్నారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. అందుకే ఇవాళ మా ఆడబిడ్డల కన్నీళ్లు తీరవాలని, కట్టెలపై కష్టాలు తీర్చాలని 500 రూపాయలకే ఇవాళ మా అక్కలకు, మా ఆడబిడ్డలకు ఉచితంగా సిలిండర్ ఇస్తున్నాం. 500 రూపాయలకు సిలిండర్ ఇస్తే మా అక్కలకు ఎంతో సాయం అవుతుంది. ఆ మిగిలిన పైసలు పిల్లల చదువులకు ఉపయోగపడతాయి. ఇట్లా ఒక్కొక్క పని ఒక్కొక్క పని, ఆర్టీసీ బస్సు కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు కావచ్చు, 500 రూపాయలకే సిలిండర్ కావచ్చు, 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు ఉచితంగా కావచ్చు, 3 నెలల 30,000 ఉద్యోగాలు నిరుద్యోగుల యువకులకు ఇచ్చే విషయం కావచ్చు. నేను ముఖ్యమంత్రి అయిన ఎంబడే ఢిల్లీకి పోయి ఈ ప్రాంత రోడ్ల సమస్య మీద ఎలివేటెడ్ కారిడార్లకు అనుమతి తెచ్చి మనము ప్రారంభోత్సవం చేసుకున్నాం. తొందరలోనే మీ ట్రాఫిక్ సమస్యను తీర్చే పని ఇవాళ మనం తీసుకున్నాం. మరి ఇన్ని పనులు 4 నెలల్లోనే మనం చేసుకున్నాం. మరి కాంగ్రెస్ను ఓడగొట్టమని కేసీఆర్ నరేంద్ర